ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మూసీ నదికి భారీగా వరద పోటెత్తింది. పోచంపల్లి మండలం జూలూరు బ్రిడ్జ్ పై నుంచి మూసీ వరద ప్రవహిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో పోచంపల్లి బీబీ నగర్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు అటువైపుగా వెళ్లకుండా బ్రిడ్జ్ దగ్గర పోలీసులు బారిగేట్లను ఏర్పాటు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. మూసీ నదికి భారీగా వరద నీరు పోటెత్తింది. ఉధృతంగా ప్రవహిస్తుంది మూసీ. సో పోచంపల్లి మండలం జూలూరు బ్రిడ్జ్ పై నుంచి మూసీ వరద ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పోచంపల్లి బీబీ నగర్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు అటువైపుగా వెళ్లకుండా బ్రిడ్జ్ దగ్గర పోలీసులు బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు.
Zoom in.